Nellore నగరంలోని ఎల్ఐసి బ్రాంచ్ 2లో ఏజెంట్ల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎస్డిఎం ప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సామాజిక బాధ్యతతో ప్రజలకు సేవలు అందించే ఏజెంట్లు గౌరవప్రదమైన జీవితం గడుపుతారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం మహిళలను ఏజెంట్లుగా నియమించి వారి ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తుందని చెప్పారు. మార్కెటింగ్ మేనేజర్ కృష్ణమూర్తి మాట్లాడుతూ, సీనియర్ ఏజెంట్లను ఆదర్శంగా తీసుకొని ప్రజలకు అవసరమైన పాలసీలను కట్టించి వారి ఆర్థిక అభివృద్ధికి కృషి చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమానికి బ్రాంచ్ మేనేజర్ జనార్దన్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ఏవిఎం రాజేష్ కుమార్, పిఎం విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
మనకేంటి, మన ద్వారా సొసైటీకి ఏంటి, మనం ఆర్థికంగా ఏ విధంగా ఉండాలి అని చెప్పి చాలా చక్కగా వివరించారు. కాబట్టి మనం అవన్నీ దృష్టిలో ఉంచుకొని దీంట్లో అన్లిమిటెడ్గా సంపాదించుకోవచ్చు. ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు, నెలకు 2 కోట్లు 3 కోట్లు సంపాదించే లేడీ ఏజెంట్స్ ఉన్నారు. అట్లాంటి ఈ పవిత్రమైన ఈ ప్రొఫెషన్ని మీరు సెలెక్ట్ అయినందుకు ముఖ్యంగా చాలా అదృష్టవంతులు చెప్పాలి. నిజంగా ఈరోజు సార్ ఎస్డిఎం గారు మనకి ఏమైతే ఇచ్చారో అవన్నీ కూడా ఉంచుకొని రేపు 4వ తారీఖు మన యొక్క సిటీ బ్రాంచ్ 2 నుంచి నాలుగు పాలసీలతో ఈ శక్తి కాంపిటీషన్లో మీకు అందరికీ షేర్ చేశాను, చూసారా?
సంపాదించుకోవడానికి ఏజెన్సీ తీసుకున్నాం. దీని ద్వారా ఏంటంటే సమాజానికి కూడా మనం సేవ చేసి భాగ్యం కలుగుతుంది. అది మెయిన్ ఇది అంతే కదా. సో ఎల్ఐసి గురించి తెలుసు కదా, జీవిత బీమా సంస్థ. ఇది ప్రపంచంలోనే ఒక అగ్రగామి సంస్థ. సో ఇందులో మీరు ఏజెన్సీ తీసుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ గర్వపడాలి. చెప్పారా ఏజెన్సీ తీసుకున్నాను మీ ఫ్రెండ్స్కి అదిని? ఎక్కడ చెవిలో చెప్పారా మామూలుగా బాబు? ఎక్కడ చెప్పారు? ఫోన్లో చెప్పారా? అలాగే అన్ని మీడియాలోనే చెప్పండి. మీకు ఎంతమంది అయితే ఫ్రెండ్స్ ఉన్నారో, రిలేషన్ ఉన్నారో, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా నేను ఏజెన్సీ తీసుకున్నాను, మీకు ఎటువంటి సొల్యూషన్స్ కావాలన్నా ఇన్సూరెన్స్ పరంగా నేను ఉంటాను, నేను చెప్తానని చెప్పాలి. అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒకటి చేయాలి. అలాగే మీరు ఒక బుక్ ప్రాస్పెక్టివ్ లిస్ట్ అంటారు. ఒక ప్రాస్పెక్టివ్ లిస్ట్ అంటే ఒక బుక్ లాంటిది, బైబిల్ లాంటిది. అందులో మీకు తెలిసిన వాళ్ళ పేర్లన్నీ రాసుకోవాలి. రాసుకుని అందులో రోజుకి ఒక 10 మందినో ఎంతమందినో కలాలి. అది ఒకసారి డిసైడ్ చేసుకోవాలి. అలా మీ తెలిసిన వాళ్ళు 10 మంది ఇంటికి వెళ్ళి వాళ్ళని కలిసి మీరు ఏం ప్రోడక్ట్స్ నేర్చుకున్నారు? ప్రోడక్ట్ మేనేజర్ గారు చెప్పారు కదా, చెప్పారా? ఏం చెప్పారు? ప్లస్ అని చెప్పావా? వచ్చావు. అలాగే ఇందులో ఒకటో రెండో ప్రోడక్ట్స్ బాగా నేర్చుకోండి. అంటే తరువుగా మీరు కస్టమర్ దగ్గరికి వెళ్ళి తడుముకోకుండా ఎట్టి పరిస్థితుల్లోని కాన్ఫిడెంట్గా చెప్పగలగాలి. కాబట్టి అన్నీ ఇప్పుడే నేర్చుకోవద్దు. అన్నప్రాసం రోజు ఆవకాయ తిన్నట్టు మీరు అన్నీ నేర్చేసుకుందామని అనుకోవద్దు. అర్థమైందా? ఒకటో రెండో ప్రోడక్ట్ బాగా కాన్ఫిడెంట్గా నేర్చుకుని అది మీ ఫ్రెండ్స్కి కానీ రిలేషన్స్ కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ చెప్పి మెల్లిమెల్లిగా అలవాటు చేసుకోండి.
దీంట్లో ఏమన్నా ఇల్ ఫీలింగ్ ఉంటే, అరే నేను ఏమీ లేక దీనికి వచ్చాను అనుకోవద్దు. దీనిలో సంపాదించుకోవచ్చు. అలాగే మనం సమాజానికి సేవ చేస్తున్నాం. అలాగే ఎవరైనా వెల్ క్వాలిఫైడ్ ఉంటే, మీరు ఇందులోంచి కాదు నాకు ఇలాగా కెరీర్ ఓరియంటెడ్ అయితే మీరు మన డెవలప్మెంట్ ఆఫీసర్ టెస్ట్ పడుతుంది. You can become development officer. మళ్ళీ అక్కడి నుంచి మీరు further promotion, assistant branch manager, branch manager, అలాగే సీనియర్ డివిజన్ మేనేజర్ కూడా అవ్వచ్చు. మీకు ఆ ఇంట్రెస్ట్ లేదు, నేను డెవలప్మెంట్గా ఉంటానంటే ఉండొచ్చు. లేదు లేదు నేను ఏజెంట్గానే ఉంటాను, నా ఇష్టం. ఏజెంట్గా అంటే మీ టైం మీ ఇష్టం, ఫ్రీలాన్స్గా పని చేయొచ్చు. వర్కింగ్ అవర్స్ మీరు డిసైడ్ చేసుకోవచ్చు, ఎప్పుడు పని చేయాలి ఎప్పుడు పని చేయకూడదు అని మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఏజెంట్గా ఉంటే ఇందులో ఫర్దర్ ప్రమోషన్ ఏంటంటే మీరు సీఎం క్లబ్ మెంబర్షిప్ అని ఉంది, విన్నారా? విన్నారా? Branch manager club member, ZM club member, CM club member. అంటే థంబ్ రూల్ ఏంటంటే వారానికి ఒక పాలసీ చేస్తే మీరు బిఎం క్లబ్ మెంబర్కి ఎలిజిబిలిటీ వస్తుంది. 2 పాలసీలు చేస్తే డిఎం క్లబ్ మెంబర్, 3 చేస్తే జెడ్ఎం, 4 చేస్తే సిఎం. ఇంతే. ఈ ప్రకారం మీరు చేసుకుంటే వెళ్తే బ్రహ్మాండంగా మీ స్టైపెండ్ అనేది నథింగ్, బ్రహ్మాండమైన కమిషన్ సంపాదించుకోవాలి. మీరు డిసైడ్ అవ్వాలి, నేను నెలకు ₹1,00,000 సంపాదించాలి. ముందు కమిట్ అవ్వండి, దానికి ఏం చేయాలనే తర్వాత ఆలోచించండి. అర్థమైందా? డోంట్ ఈ స్టైపెండ్ గురించి 1, 2 చేద్దామని ఆలోచించాలి. స్టైపెండ్ పక్కన పెట్టేసాను, నెలకి ఎంత సంపాదించాలి, సో అంత పొటెన్షియల్ ఉంది. సో గ్రాడ్యువల్గా మీరు అందరూ నేర్చుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు శక్తి అనే క్యాంపెయిన్ ఒకటి ఇచ్చాం, చూసారా? చెప్పారా? శక్తి చెప్పారా లేదా? శక్తి అంటే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉంది, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే 8th. So దాన్ని ఉద్దేశించి క్యాంపెయిన్ ఇచ్చాము. ఇది ఈ ఫోర్ట్ నైట్కి ఏం చేయాలంటే లేడీ ఏజెంట్స్ అందరికీ కూడా మీరు 4 పాలసీలు చేస్తే నెల్లూరులో ఒక బ్రహ్మాండమైన ఆడిటోరియంలో ఒక క్యాంపెయిన్, అది ఒక ఇది పెట్టి మీటింగ్ పెట్టి మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేస్తాం. 4 పాలసీలు చేయాలి. మంచి వ్యాపారం ముందు ప్రోడక్ట్ నాలెడ్జ్ నేర్చుకోండి, 2-3 ప్రోడక్ట్స్ బాగా నేర్చుకోండి. తర్వాత ఫీల్డ్లో తిరగాలి ఎక్కువ. మీరు రోజుకి ఒక 5 మంది 10 మంది వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం నేర్చుకోండి. సో ఈ విధంగా గ్రాడ్యువల్గా డెవలప్ అయ్యి మీరు అందరూ కూడా మంచి స్థితికి చేరుకుని అరీతు నందా అంత స్టేజ్కి వెళ్ళాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా కృతజ్ఞతలు. Thank you friends, thank you.
మీకైనా ఎవరికైనా ఒకటే చెప్తాను నేను, మీ యొక్క ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ తోటి టచ్ లో ఉండండి. కస్టమర్స్ తోటి కాంటాక్ట్ అనేది రెగ్యులర్ గా ఉండాలి. సో అలాగే వాళ్ళ ఫ్యామిలీలో మనం ఒక భాగం అయిపోవాలి. ఈరోజు కొంతమంది ఏజెంట్స్ నాకు తెలుసు, వాళ్ళ సిస్టర్ మేనల్లుడి పెళ్లి కంటే కూడా ఆ పెళ్లికి అటెండ్ కాకుండా కస్టమర్ పిల్లలకి పెళ్లికి అటెండ్ అవుతారు కొంతమంది ఏజెంట్లు. ఎందుకంటే వాళ్ళంతలా ఫ్యామిలీ దీంట్లో అఫెక్షనేట్గా ఉంటారు. ఆ విధంగా మన కస్టమర్స్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తాలూకు రెగ్యులర్ సర్వీస్ అందుబాటులో ఉండండి. మీరు ఇప్పటి నుంచి కూడా మీ యొక్క కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో please create one group, WhatsApp group create చేసుకోండి. టెక్నాలజీ అప్గ్రేడ్ చేసుకోండి. ఆ గ్రూప్ క్రియేట్ చేసుకొని మనకు తెలియకపోయినా మన పిల్లల్ని కూర్చోబెడితే నాన్న కొంచెం గ్రూప్ క్రియేట్ చేయంటే వాళ్ళు చేస్తారు. చేసినాక ఏదైనా చిన్న చిన్న పాలసీస్ గురించి మేము పెట్టినవి ఆ గ్రూప్లో పెట్టడం, ఆ తర్వాత కస్టమర్స్ తోటి కొంచెం రెగ్యులర్గా చేసుకుంటూ వస్తే ఖచ్చితంగా మీకు బిజినెస్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. సో ఎప్పుడు కూడా మనకి ఏమి రాదని అనుకోవద్దండి. అది మాకు కూడా ఎల్ఐసి మాకు కూడా ఏమి రాదు, ఏదో నేర్చుకొని నేర్చుకొని ఈ నెలకు మేము మీకు చెప్పే స్థితికి వచ్చాం. ఈరోజు మాలాంటి వాళ్ళు యూట్యూబ్స్లో పెట్టి, యూట్యూబ్ మనకు లక్కీగా ఏంటంటే యూట్యూబ్ అవన్నీ వచ్చాయి. మీకు ఏదైనా సబ్జెక్ట్ తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే ఒక ట్యూబ్ తెలుగులో కావాలంటే తెలుగులో వస్తుంది. సో అవి చక్కగా ఆ వీడియోస్ అప్పుడప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే మోటివేషనల్ వీడియోస్ కానీ అవి చక్కగా విన్నారంటే ఆటోమేటిక్గా మీకు చక్కగా నాలెడ్జి అన్నీ కూడా మీకు తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎల్ఐసి అనేది ఇది పెద్ద ఓషన్ లాంటిది, ఇది సముద్రం లాంటిది. ఇది మనకు ప్రోడక్ట్స్ పరంగా అన్ని పాలసీలు మంచిగా ఉంటాయి. మీరు అన్ని పాలసీలు తీసుకుంటే, నిన్న చెప్పాను ఒక దీంట్లో, మనకన్నా స్వీట్స్ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, స్వీట్స్ ఇష్టం అయితే మనం ఒక దీనికి వెళ్ళాం అనుకోండి, స్వీట్స్ అర్థమైంది అమ్మా, అది పూర్తిగా అర్థమై ఉండదు, కొద్దిగా అర్థమైంది కదా. సో ఈ బేసిక్స్ కొంచెం తెలుసుకోండి. ఆ ప్రోడక్ట్సే ఈ 40 రోజులు మీరు అమ్మడానికి ప్రయత్నించండి, ముఖ్యంగా కొత్త ఏజెంట్ అందరూ కూడా. అలాగే అమృత్ పాల్ పాలసీ ఏదైతే ఆయన చెప్పాడో, అమృత్ పాల్ పాలసీ అనేది చిన్నపిల్లలకి చాలా చక్కటి పాలసీ అది. ఎందుకంటే మనం ఎవరికైనా కూడా మన మీద కంటే కూడా మన పిల్లల మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం. వాళ్ళకి ఏదైనా చేయడానికి మనం అందరూ ట్రై చేసేది ఎప్పుడు కూడా. కాబట్టి వాళ్ళ పిల్లలు మీరు ఏదైనా పాలసీ కాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు ఆ పాలసీ తీసుకోండి చేయమని అంటే వాళ్ళు ఆల్రెడీ నాకు ఉంది అంటాడు. మనం కానీ ఆ చిన్నపిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మన పాలసీ ఈ పిల్లలకైతే చాలా మంచి పాలసీ ఉందండి, మీరు తీసుకోండి అంటే చాలా మంది ఎవరు తెలుసు ఈ పాలసీ ఎవరు అమ్మలేదు. ఎందుకంటే మన బ్రాంచ్లో దాదాపు మనం 12,000 పాలసీలు అమ్మాము గురు, 12,000 అమ్మాం కదా, 12,000 పాలసీస్ అమ్మాము. దీంట్లో దాదాపు 650, 670 పాలసీలు మటుకే చిన్నపిల్లల పాలసీలు అమ్మాము. అంటే చాలా మంది మనం టచ్ చేయలేదు. కాబట్టి ఎప్పుడు కూడా కొత్త ఏజెంట్లకి నేను చెప్పేది, ఎవరు అమ్మంది వినూత్నంగా మీరు అమ్మాలి. అందరూ చెప్పేది మీరు చెప్తే కొత్తగా మీకు ఎవరు పెద్దగా పాలసీలు చేయరు. ఇప్పుడు మా గంగా ఇది అయినటువంటి మా ఏజెంట్ పాత మిత్రులంతా ఏం చెప్తారంటే జీవన్ ఉమాంగు, జీవన్ లాభు ఇవి అమ్ముతారు. సో వాళ్ళు ఈ లాభు, ఈ యొక్క అమృత్ పాలు ఇటువంటి పాలసీలు వాళ్ళు చెప్పరు. సో మనం ఏంటంటే వాళ్ళు ఏం అమ్ముతారో అదే మనం అమ్మకూడదు, గుర్తుపెట్టుకోండి. మీరు సక్సెస్ అవ్వాలంటే సీనియర్ ఏజెంట్స్ ఏది అమ్మితే దానికి రివర్స్లో మీరు అమ్మాలి. కొత్త పాలసీలు తెలుసుకోండి. ఎప్పుడు క్లాస్ చెప్పినా కూడా రెగ్యులర్గా రండి. మీరు ఎప్పుడు చెప్పని, వాళ్ళు ఎప్పుడు చెప్పని పేర్లు మీరు చెప్పాలి.
అప్పుడు మటుకే మీ పాలసీలు సక్సెస్గా బ్రాంచ్లో మీరు సక్సెస్ అవుతారు. సో ఇదే సూత్రం మీకు. మీ కొద్ది రోజుల పాటు ఈ న్యూ ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో న్యూ ప్రోడక్ట్స్ మీద మీరు పట్టు సాధించండి, ఆ సెగ్మెంట్ మీద దృష్టి పెట్టండి. సో ఫస్ట్ అమృత్ బాల్ మీద పూర్తిగా దృష్టి పెట్టండి. You are since being all ladies కాబట్టి మీకు చిన్నపిల్లలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళతో క్యాన్వాస్ చేసి పాలసీ మనం గట్టిగా అమ్మొచ్చు. సో దాని మీద దృష్టి పెట్టండి. అలాగే ఉత్సవ్ పాలసీ చెప్పాడు ఆయన. ఉత్సవ్ is a, అది కూడా ఉన్న, అది ఇద్దరు అమ్మచ్చు, గంగకి యమునకి ఇద్దరికి చెప్తున్నా. ఉత్సవ్ పాలసీ అనేది ఉన్న దీంట్లో one of the excellent policies అవి. ఎందుకంటే 10% of the returns throughout the life time ఇస్తాం మనం. అలాగే దాంట్లో ఫ్లెక్సీ ఇన్కమ్ ఆప్షన్ అనేది సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. ఆ ఆప్షన్ కన్నా కంపల్సరీ ఆ ఆప్షనే పెట్టించండి. ఆ ఆప్షన్ పెట్టించినప్పుడు ఏంటంటే ఈ 10% ఎల్ఐసి పేమెంట్ చేయదు, బట్ మన దగ్గరే ఉంచుకుంటాము. సో కస్టమర్కి ఆయన మన దగ్గర ఉంచినంత కాలం కూడా 5.5%, 5.5% కాంపౌండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేసి ఇస్తాం మనం. ఆయన ఎప్పుడైతే తీసుకుంటే ఆ రోజు కాంపౌండ్ రేట్ గుర్తుపెట్టుకోండి, సింపుల్ ఇంట్రెస్ట్ కాదు, సామాన్య వడ్డీ కాదు, కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఇస్తాం. కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే చూడండి, వడ్డీ మీద వడ్డీ అనమాట. సో అది ఎప్పుడైనా అవసరమైనా కూడా 75% అయినా ఆ అమౌంట్లో నుంచి డ్రా చేసుకోవచ్చు. అలాగే మొన్న కొత్త policy pension, smart pension policy ఒకటి లాంచ్ చేసింది ఎల్ఐసి. సో ఈరోజు ఈనాడు సిరీలో కూడా దాని గురించి రాశారు. కాకపోతే దాంట్లో ఆయన తీసుకున్న ఆప్షన్ ఏంటంటే పెన్షన్ ఫర్ లైఫ్ ఆప్షన్ తీసుకున్నాడు ఎగ్జాంపుల్కి. కానీ ఆ ఆప్షన్ మనం వర్కౌట్ చేయం. ఆ ఆప్షన్ ఎవరికంటే దానివల్ల ఏంటంటే అతను ఉన్న నాళ్ళు పెన్షన్ ఇస్తాము, ఆయనకి ఏమైనా అయితే కూడా ఇంకా డబ్బులు వెనక్కి ఏమి ఇంకా ఫ్యామిలీకి ఇవ్వము. కానీ మన ఇండియాలో అది ఒప్పుకోరు, నాకు డబ్బులు మళ్ళీ నా ఫ్యామిలీకి రావాలంటారు. దాంట్లో ఆప్షన్ ఎఫ్ అని ఉంటుంది, pension for life with return of purchase price. So option ప్రకారము మనము చెప్పాలి. సో ఇదేంటంటే దాదాపు 12-11% అట్లా వస్తుంది ఏది లైఫ్ తీసుకుంటే. అది ఎవరంటే పిల్లలు లేని వాళ్ళు, ఇంకెవరు మాకు చూసుకునే వాళ్ళు లేరు, ఆల్రెడీ ఏదో శ్రీశైలం ఆశ్రమంలోనో లేకపోతే కాశీ ఆశ్రమంలోనో ఉంటారనుకోండి. సో వాళ్ళకి డబ్బులు దండిగా ఉన్నాయి, నా పిల్లలు ఎక్కడ అమెరికాలో, నాకు వాళ్ళకి అవసరం లేదనుకుంటే మనం ఆ ఆప్షన్ తీసుకుంటే ఏంటంటే ఎక్కువ వడ్డీ 12% అట్లా వడ్డీ వస్తుంది. So they can have more income అనమాట. సో ఆప్షన్ మనకు పెద్దగా వర్కౌట్ కాదు. సో ఆప్షన్ ఎఫ్ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, లేదా ఆప్షన్ జే అని ఉంటుంది, అది జాయింట్ లైఫ్ అనమాట. సో మెనీ ఆప్షన్స్ ఉన్నాయి, అది కూడా మళ్ళీ ఒకసారి తెలుసుకోండి ఆ ప్రోడక్ట్. ఇంకొకటి దాంట్లో 18 ఇయర్స్ నుంచి ఆ పాలసీ ఇవ్వచ్చు మనం. సో 18 ఏళ్ళు 18 వాళ్ళు నిండిన వాళ్ళు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఒకసారి ఏదైనా ఇప్పుడు కొడుకులు ఉన్నారు చాలా మందికి. మనము ఇప్పుడు కూడా మీరు చూసుకుంటూ అంటే చాలా ఛానల్స్లో చూసినప్పుడు మా అబ్బాయి వాడికి ఉద్యోగం రాలేదు, లేకుంటే వాడు ఏం చేయలేకపోతున్నాడు, చాలా మంది కన్నీళ్ళు పట్టుకుంటుంటారు ఆ తల్లి తండ్రి వీళ్ళందరూ కూడా. అంటే వీడి దేనికి పనికిరాడు అనుకుంటే బెటర్ వాడికి ఇల్లు ఆస్తి ఇచ్చే బదులు తీసుకొచ్చి డబ్బులు ఈ పెన్షన్ పాలసీ ఒకటి కొనిచ్చేస్తే వాడికి 18 నిండిన వాళ్ళకి ఆ తర్వాత ఉద్యోగం వస్తే వస్తుంది, లేదంటే కనీసం ఈ పెన్షన్తోనే బతుకుతాడు. అలాగే అమ్మాయి అనుకోండి, మనం డౌరీ ఏది ఇచ్చే బదులు దీంట్లో వేస్తే ఆ అమ్మాయికి లైఫ్ లాంగ్ మనం ఒక రిటర్న్స్ ఇస్తాం.
అలాగే దీంతో కాంబినేషన్తో వస్తూ కాంబినేషన్ నేను చెప్పాను, అది ఇవ్వగలిగితే ఇంకా నాన్ సింగిల్ ప్రీమియం వస్తుంది మీకు. అతని కస్టమర్ కూడా 10% రిటర్న్స్ లైఫ్ లాంగ్ ఇస్తాం. సో పాలసీస్ కాంబినేషన్ కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క దీంట్లో పాత మన ఈ యొక్క మన ఓల్డ్ క్లబ్ మెంబర్స్కి అయితే ఎస్డిఎం గారు చెప్పినట్టు రీఇన్వెస్ట్మెంట్ ఆఫ్ క్లైమ్స్ మనం ఫోకస్ చేయలేదు. మన బ్రాంచ్ నుంచి 72 లక్షలే మనకు దాదాపు పే చేసింది ఎంత అండి?
అదే స్థాయి ఉత్సాహంతో పనిచేసి మార్చి పూర్తి అయిపోయే కొద్దీ కనీసం 20 పాలసీలు మనం కంప్లీట్ చేస్తే, సార్ 20 పాలసీలు కంప్లీట్ చేస్తే ఏం సార్ మా పరిస్థితి అంటే, మీకు ఆటోమేటిక్గా 7-8 నెలలు స్టైఫండ్ చేతిలో ఉన్నట్టే. కాబట్టి టైం జరగాలన్న 7-8 నెలలు స్టైఫండ్ చేతిలో ఉన్నట్టే. కాబట్టి ఈ రాబోయే 40 రోజులు మన అద్భుతంగా బిజినెస్ చేయాలని కోరుకుంటూ, మీరు బిజినెస్ చేయాలని కాదు, మీకు ఆదాయం అంతకంటే అద్భుతంగా రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందులో ఈ సాయంత్ర మీటింగ్కి ఇంత విశేష చాలామంది ఏజెంట్ మిత్రులు వచ్చారు. మీ అందరికీ thank you, thank you.